పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క అనుదిన వాక్యాన్ని మనందరము కలిసి చదివి ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుంచి రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం మొదటి వచనం. యోషియా ఏలనారంభించినప్పుడు ఎనిమిది ఏండ్ల వాడై యెరూషలేములో ముప్పది ఒక్క సంవత్సరము ఏలెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, ఒక చిన్నవాడు అయినటువంటి యోషియా ఎనిమిదవ సంవత్సరంలోనే ఎనిమిదవ ఏట రాజుగా అవడం మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు మన దేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ ఎనిమిదవ సంవత్సరం వయసులోనే రాజు అయినటువంటి వ్యక్తి చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ లేరు. కేవలం పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి యోషియా అనేటువంటి బాలుడు ఎనిమిదవ ఏట రాజుగా అయ్యాడు. వాస్తవంగా ఈ బాలుడు ఎనిమిదవ సంవత్సరంలోనే రాజ్యాన్ని పరిపాలించడానికి రాజు అవడానికి కారణం ఏంటి? అసలు ఒకవేళ రాజు అయినా అతడు రాజ్యాన్ని పరిపాలించడానికి తన వయసు కానీ తనకు బుద్ధి కానీ సరిపోని పరిస్థితి అయినా దేవుడు ఎందుకని ఈ వ్యక్తిని రాజుగా నిలబెట్టాడు? అంత చిన్న వయసులో ఈ వ్యక్తి రాజుగా నిలబడడానికి కారణాలు ఏంటి అని ఆలోచిస్తే, అదే రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ముప్పై నాలుగో అధ్యాయంలో మూడో వచనం చదివితే దానికి కారణం మనకు అర్థమవుతుంది. అక్కడ ఏమని వ్రాయబడిందంటే, తన ఏలుబడి యందు ఎనిమిదవ సంవత్సరమున తానింకను బాలుడై ఉండగానే అతడు తన పితరుడైన దావీదు యొక్క దే దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పూనుకొనిన వాడై అని వ్రాయబడింది. యోషియా అనేటువంటి ఎనిమిది సంవత్సరాల బాలుడైనటువంటి వ్యక్తిని దేవుడు రాజుగా ఎన్నుకొనడానికి కారణం ఏంటో తెలుసా? అతడు తన ఎనిమిదవ సంవత్సరంలోనే దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పూనుకున్నాడంట ఈ యొక్క బాలుడైనటువంటి యోషియా అనే వ్యక్తి. ఎందుకనంటే ఇతడుకున్న ఒక అలవాటు ఏంటంటే, తన జీవితంలో ఎనిమిదవ సంవత్సరంలోనే, అంటే బాలుడిగా ఉన్నప్పుడే, చిన్నవాడుగా ఉన్నప్పుడే, తనకి ఏ పరిస్థితి వచ్చినా, తనకి ఏ కష్టం వచ్చినా, తనకి ఏ పరిస్థితి ఎదురైనా, ఏ పని కోసమైనా, ఏ స్థితి కోసమైనా, ఈ యోషియాకున్నటువంటి ఒక అలవాటు అంటే చిన్ననాటి నుంచి కూడా తన హృదయంలో తన హృదయంలో అనుకున్నది ఏంటంటే, నాకు ఏ పరిస్థితి వచ్చినా నేను దేవుని దగ్గర విచారించాలి, నేను దేవుని దగ్గర చెప్పుకోవాలి, దేవుని దగ్గర నా సమస్యను చెప్పుకోవాలి, నా పరిస్థితిని చెప్పుకోవాలనే ఈ అలవాటు తనకి ఎప్పటి నుంచి అంటే ఎనిమిదవ సంవత్సరం నుంచే, చిన్న వయసు నుంచే తనకి ఏ పరిస్థితి వచ్చినా దేవుని దగ్గరే విచారించేవాడంట, దేవుని దగ్గరే చెప్పుకునేవాడంట, దేవుని దగ్గరేనో మాట్లాడేవాడంట. ఇది యోషియా అనేటువంటి బాలుడైనటువంటి వ్యక్తికి ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం. ఎంత ఆశ్చర్యం, చిన్న వయసు నుంచే ఎంత గొప్ప మంచి అలవాటు యోషియాకుంది. చిన్న తనకే కష్టం, పరిస్థితి, ఇబ్బంది, ఎందుకంటే తన చిన్న వయసులోనే యోషియాని చంపాలని ప్రయత్నం చేస్తారు, కానీ అతడు దాచబడతాడు, అతడు భద్రం చేయబడతాడు, అది కూడా దేవుని సన్నిధిలోనే. ఆ వ్యక్తి తనకున్న ఒక అలవాటు, తనకే సమస్య, కష్టం, ఇబ్బంది, ఇరుకులు, ఏ పరిస్థితులు వచ్చినా దేవుని దగ్గర విచారణ చేసేవాడంట. అంటే దేవునితో చర్చించేవాడు, దేవునితో చెప్పుకునేటువంటి వాడు. ఈరోజు ఎంత ఆశ్చర్యమైన గొప్ప విషయం ఇదంటే, ఇంత చిన్నవాడైనటువంటి యోషియాకి ఇంత గొప్ప మనసు ఉన్నప్పుడు, స్వభావం ఉన్నప్పుడు, ఈరోజు మన యోషియా కంటే గొప్ప పెద్దవాళ్ళు, వయసు వెళ్ళిన వాళ్ళు, వయసు చాలా ఎక్కువ ఉంది యోషియా కంటే మనకి, యోషియా కంటే జ్ఞానం కలిగిన వాళ్ళం, వయసులో ఆరితేరినటువంటి వాళ్ళం. ఈరోజు ఎంతమందికి ఎలాంటి అలవాటు ఉంది? నాకే బాధ వచ్చినా, నాకే కష్టం వచ్చినా, నాకే ఇబ్బంది వచ్చినా నా దేవుని దగ్గరే విచారించాలి, నా దేవునితోనే నేను చెప్పుకోవాలి. నా దేవునితో చెప్పుకుంటే ఆయన నాకు ఏ పరిస్థితినైనా నాకు మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. నేను మనుషుల దగ్గర చెప్పుకునేటికంటే, గొప్ప అధికారుల దగ్గరికి వెళ్ళే కంటే, ఒక ఉన్నతమైనటువంటి వారి పదవిలో ఉన్నటువంటి వారిని కలిసే కంటే, నాకే బాధ పరిస్థితి వచ్చినా నా దేవుని యొద్ద విచారించాలి అనే జ్ఞానం ఈరోజు ఎంతమందికి ఉంది? కానీ యోషియా అనేటువంటి ఒక చిన్నవాడికి ఉంది. అందుకే దేవుడు అతని ఆ చిన్న వయసు అతనుకున్న మనసును చూసి తనకి ఏ బాధ వచ్చినా దేవునితోనే చెప్పుకునేవాడు గనుక, దేవునితోనే మాట్లాడేవాడు గనుక, దేవుని దగ్గరే విన్నవించుకునేవాడు గనుక, ఆ హృదయాన్ని చూసినటువంటి దేవుడు యోషియాని ఎనిమిదవ సంవత్సరంలోనే రాజుగా దేవుడు నిలబెట్టాడు. ఇది గొప్ప ప్రపంచ చరిత్రలో ఒక ఆశ్చర్యకరమైన సంగతి, నమ్మశక్యం కాదు ఇది. ఎనిమిది సంవత్సరాలు ఏం పరిపాలిస్తాడో నిజమే, పరిపాలించే జ్ఞానం కానీ బుద్ధి కానీ అతనికి ఆ స్థితి కానీ లేదు. కానీ నిలబడ్డాడంటే దాని అర్థం ఏంటి? తను ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి కూడా తను దేవుని దగ్గరే విచారణ చేస్తాడు, దేవుణ్ణి అడుగుతాడు. ఈరోజు నీవు నేను కూడా ఈ మనస్తత్వం ప్రతి క్రైస్తవుడికి ఉండాలి, ప్రతి విశ్వాసకు ఉండాలి. సంఘానికి వచ్చే ప్రతి ఒక్కరు ఎలాంటి యోషియా లాంటి మనస్తత్వం కలిగి ఉంటే నిజంగా దేవుడు నిన్ను వాడుకోవాలన్నా, నిన్ను ఒక రాజుగా చేయాలన్నా, నిన్ను ఒక అధికారి స్థానంలో నిలబెట్టాలన్నా, నీకు ఒక స్థితిని దేవుడు అనుగ్రహించాలన్నా, నీకు యోషియాకు ఉన్నటువంటి గొప్ప మనస్సు నీకు ఉండాలి. ఏంటది? ఏ పరిస్థితుల్లోనైనా ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యను, ప్రతి బాధను, కష్టాన్ని నా దేవుని దగ్గరే చెప్పుకోవాలి, ఇంకెక్కడా నేను చెప్పుకోకూడదు అనే గొప్ప మనసు యోషియాలో దేవుడు చూశాడు గనుకే దేవుడు అది గ్రహించాడు కనుకే అతనిని దేవుడు అంత చిన్న వయసులోనే రాజుగా దేవుడు నిలబెట్టాడు. అతడు ముప్పై ఒక్క సంవత్సరాలు అద్భుతమైన పరిచర్య, ఆ పరిపాలన అతడు చేసినట్లుగా బైబిల్ గ్రంథ లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. కనుక ఈరోజు నీవు నేను కూడా యోషియా ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు కూడా యోషియా వలె ఉన్నావా? ఏ విషయాన్నైనా మనుషులతో చెప్తున్నావా? దేవుడితో చెప్పగలుగుతున్నావా? ఏ విషయం మనుషులతో పంచుకుంటున్నావా? దేవునితో పంచుకుంటున్నావా? ఏ కష్టం వచ్చినా మనుషుల దగ్గరికి వెళుతున్నావా? దేవుని దగ్గరికి వెళుతున్నావా? ఒకసారి ఆలోచించు. దేవుడు అది చూస్తాడు. ఇతను అది చూశాడు కనుకే అతడికి రాజుగా చేశాడు. అనేక అతనికంటే పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, గొప్పవాళ్ళు, ఉన్నతమైన వాళ్ళు ఆశ్చర్యపడు రీతిగా యోషియాను దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు, జ్ఞానమిచ్చాడు, తెలివినిచ్చాడు, వివేకమిచ్చాడు. అద్భుతమైన పరిపాలన చేయడానికి దేవుని కృప చూపించాడు. నీవు నేను కూడా అలా ఉండాలంటే ఈ మనస్సు, ఈ లక్షణం నీకేది ఉన్నా దేవుని దగ్గర విచారించు, దేవుని దగ్గర చెప్పుకో, దేవుని దగ్గర విన్నవించుకో. మనుష్యుల దగ్గర పొరపాటున నువ్వు వెళ్ళనవసరం లేనే లేదు. ఒకవేళ నువ్వు ఎంతవరకు అలా ఉన్నావేమో, కనీసం నీకంటే చిన్న వయసులోనే అంత గొప్ప మనస్సు కలిగి ఉన్న యోషియాను జ్ఞాపకం చేసుకుని నువ్వు ముందు కొనసాగాలని దేవుని పేరిట మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మనం కూడా ఒకసారి దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. ప్రభువా, నిజమే, ఒక ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి యోషియాను ఎందుకు రాజుని చేసావు? అలా చేసినందుకు నిన్ను చాలామంది నానా రకాలుగా మాట్లాడతారు కదా అనుకుంటే, యోషియా ఎనిమిది సంవత్సరాల వయసులో కూడా పరిపాలన చేయగలడు. ఎలా? అతడు ఏ పరిస్థితి అయినా నీ దగ్గర మాత్రమే, దేవుని దగ్గర మాత్రమే విచారిస్తాడు కనుక ఈరోజు మేము కూడా ప్రభా ఏ పరిస్థితినైనా ఏ విషయాన్నైనా నీ దగ్గర విచారించేటువంటి వారిగా మమ్మలను సిద్ధపరిచి అలాంటి హృదయాలు మనస్సులు మాకు కూడా దయచేసి మమ్మల్ని నడిపించమని యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.